దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. మొదటి కొరింథీయులు రాసిన పత్రిక 4వ అధ్యాయము, 2వ అధ్యాయం 4వ వచనము. మీ విశ్వాసము మనుషులు జ్ఞానము ఆధారము చేసుకొనక దేవుని శక్తిని ఆధారము చేసుకుని యుండవలెనని నేను మాట్లాడినను సువార్త ప్రకటించినను జ్ఞానయుక్తమైన తీయని మాటల వలన వినియోగింపక పరిశుద్ధాత్మ దేవుని శక్తియు కనపరిచి దృష్టాంతములనే వినియోగించితిని. పౌలు అంటాడు ఇక్కడ, నేను మనుష్య జ్ఞానమును ఆధారం చేసుకొనక మీ విశ్వాసము మనుషులు జ్ఞానం ఆధారం చేసుకోవద్దు, పరిశుద్ధాత్మ మీద మీ యొక్క ఒక దేవుని ఆత్మ మీద మీరు నిలబడాలి. ఈ వాక్యము నేను దేవుని ఆత్మ మీద నిలబడుతున్నాను, దృష్టాంతములు ఎత్తి నేను చెప్తున్నాను, మనుషులు ఆధారము చేసుకుంటలేదు, దేవుని ఆధారము చేసుకుని నేను మాట్లాడుతున్నానని ఇక్కడ పౌలు చెప్తున్నాడు. పౌలు కొరింథీలో సంఘానికి చెప్తూ చూడండి, కొందరైతే జీవితము యొక్క చదురంగము, జీవితము ఒక చదురంగము అంటారు. ఇప్పుడు ఇక్కడ దేవుని వాక్యం మనకి ఏం చెప్తుంది అంటే, మీ విశ్వాసము మనుషుల జ్ఞానము ఆధారము చేసుకోవద్దు, పరిశుద్ధాత్మ జ్ఞానము ఆధారము చేసుకోవాలి. ఇప్పుడు మనకి ఒక కష్టము తర్వాత ఇంకో కష్టము, ఇంకో కష్టము, ఇంకో కష్టము వస్తున్నప్పుడు దేవుని శక్తిని ఆధారం చేసుకున్నప్పుడు మనకన్నీ తేలికవుతాయి, మార్గాలు తెరవబడతాయి. దేవుని శక్తిని ఆధారం చేసుకుని ఉండవలనని నేను మాట్లాడిన సువార్త ప్రకటించినను దృష్టాంతములు ఎత్తి నేను చెప్పానని పౌలు చెప్తున్నాడు. ఇప్పుడు మన జీవితంలో ఎన్నో కష్టాలు, పోరాటాలు, యుద్ధాలు ఎన్నో జరుగుతున్నప్పుడు సువార్తే నా శ్వాస, ఊపిరి, ప్రార్థనే నా ప్రాణం అనుకున్నప్పుడు మీకు తేలిక అవుతుంది. ఇప్పుడు కాడి మోస్తున్నప్పుడు కొంచెంసేపు ఎడ్లు నిలబడితే అవి నిలబడతాయి. నిలబడ్డప్పుడు వాటికి అలసట వస్తుంది. అలసట వచ్చి తిరిగి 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 నాగలు దున్ని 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 కాడి మోసి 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 ఆ కాడి మోసినప్పుడు తన ప్రభావము మొయ్యలేక మొయ్యలేక కొంచెంసేపు నిలబెట్టినప్పుడు అవి నిలబడతాయి. ఇప్పుడు మన జీవితంలో కూడా ఎన్నో శ్రమలు, ఎన్నో ఆటంకాలు వచ్చినప్పుడు మనము ఎన్నో పోరాటాల్లో మనం వెళ్తూ ఉంటాం. క్రైస్తవ జీవితము వెళ్తూ ఉంటుంది. ఇప్పుడు పేతురు రాసిన పత్రిక 3వ అధ్యాయం 13వ వచనములోని, మీరు మంచి విషయములో ఆసక్తి కలిగిన వారైతే హాని చెయ్యవాడెవడు? మంచి విషయములో మీరు ఆసక్తి గలవారైతే, మొదటి పేతురు 3వ అధ్యాయం 13వ వచనము, మీరు ఒకవేళ నీతి నిమిత్తము శ్రమపడినను మీరు ధన్యులే. నీతి నిమిత్తము మీకు శ్రమ వస్తుంది, కష్టాలు వస్తాయి, కన్నీళ్ళు వస్తాయి, బాధలు వస్తాయి. మనుష్య జ్ఞానం ఆధారము చేసుకోక దేవుని ఆత్మ బలాన్ని ఆధారం చేసుకున్నప్పుడు మనకి మంచి విషయంలో ఆసక్తి గలవారైతే, మంచి పనులు చేయడానికి ఆసక్తి గలవారైతే ఎన్నో బాధలు వస్తాయని ఇక్కడ పేతురు చెప్తున్నాడు. మీరు ఒకవేళ నీతి నిమిత్తము శ్రమ పడినను మీరు ధన్యులే. ఇప్పుడు మానవ చరిత్ర తెరిచి చూస్తే కష్టాలు, కడగండ్లు, బాధలు, విపత్తులు, ఉపద్రవాలతో నిండి ఉంది. మీరు ఒకవేళ దేవుని విషయములో, మీరు ఒకవేళ నీతి నిమిత్తము శ్రమపడినను మీరు ధన్యులే. ఈ మత్తయి సువార్తలో ప్రభు అంటాడు, నీతి నిమిత్తము హింసించబడుతున్న వారు మీరు ధన్యులు. హింసించబడ్డారంటే మీరు ధన్యులవుతారు. ధన్యత భాగ్యము ఎంతో మేలైంది. చూడండి, దావీదు దేవుని స్తుతించి ఆరాధించినప్పుడు అడుగడుగు కష్టాలే, అడుగడుగు బాధలే. సౌలు తరుముతుంటే ఒక్క అడుగు, ఒక్క అడుగు గ్యాప్లో తప్పించుకుని వెళ్ళాడు. కీర్తనలు చదువుతున్నప్పుడు ఎన్నో ప్రార్థనలు మనం చూస్తాం. ఎన్నో శ్రమల గుండా ఒక గొర్రెలు కాసుకునే దావీదు రాజయ్యాడు. రాజయ్యి, చక్రవర్తి అయ్యి, ప్రవక్త అయ్యాడు. మనకి తన కుటుంబంలోనే ఎన్నో శ్రమలు చూసాం, ఎన్నో ప్రార్థనలు చూసాం. అడుగడుగున ఆటంకాలే. ప్రతిరోజు తన స్థితి గడుగట్టిపోయినప్పుడు ఆ యొక్క దేవుడికి ప్రార్థన చేసినప్పుడు దేవుని ప్రార్థనని విని జవాబిచ్చినట్టు చూస్తున్నాం. ప్రతి అడుగు జవాబే, ప్రతి అడుగు జవాబే దావీదుకి. మరప్పుడు గొల్యాతుని ఎప్పుడైతే ఎదిరించాడో, గొల్యాతుని ఎదిరించిన తర్వాత తన జీవితంలో విజయం చూశాడు. విజయం చూసిన తర్వాత ఎన్నో కష్టాలను ఎదుర్కొని రాజయ్యాడు. తన జాబ్ ఏంటి? దేవుణ్ణి స్తుతించటమే, దేవుణ్ణి ఆరాధించటమే. అలాంటి దావీదు దేవుని యందు భయభక్తులు కలిగి నడుచుకున్నాడు, యథార్థంగా నడిచాడు, నీతివంతుడిగా ఉన్నాడు. తన యవ్వనస్తంలో గొర్రెలు కాసుకుంటా, వీణ వాయించుకుంటా, దేవుణ్ణి స్తుతిస్తూ, ఆరాధిస్తూ, ఘనపరుస్తూ ఉంటే దేవుడు చూసి అతన్ని అభిషేకించమని సమూయేలుని పంపించాడు. ఇప్పుడు మనుష్య జ్ఞానం ఆధారం చేసుకోవద్దు, దేవుని ఆత్మ బలాన్ని ఆధారం చేసుకుంటే మనకి కొరింథీయులు రాసిన పత్రిక 2వ అధ్యాయం 4వ వచనంలో చూస్తాం, దృష్టాంతములు ఎత్తి సువార్తను ప్రకటించాడు. ఎవరు? మన పౌలు. ఇప్పుడు మొదటి కొరింథీ 2వ అధ్యాయం 7వ వచనంలో చూస్తే అదే కొంచెము 4 ఇప్పుడు చదువుకున్నాము ఇప్పుడు దాకా. 7లోకి వస్తే దేవుని జ్ఞానము మర్మమై ఉన్నట్లుగా బోధించుచున్నాను అంటున్నాడు. ఇప్పుడు దాకా దేవుని ఆత్మతో నేను బోధించాను, ఆత్మ బలముతో ఆధారం చేసుకున్నాను, ఆత్మ బలముతో నేను బోధించాను అని చెప్తున్నాడు. మనం విపత్తులు చూసాము, కష్టాలు చూసాము, దావీదు శ్రమలు చూసాము, మన జీవితంలో మంచి పోరాటం చూసాము. కొందరైతే చదురంగం అంటారు, జీవితం ఒక చదురంగం అని. అలాంటి ఎన్నో ఉపద్రవాలు చూసినప్పుడు మొదటి కొరింథీయులు రాసిన పత్రిక 2వ అధ్యాయము 7 వచనంకి వచ్చేస్తే, దేవుని జ్ఞానము మర్మమై ఉన్నట్లుగా బోధించుచున్నాము. ఈ జ్ఞానము మర్మముగై ఉండెను, ఈ జ్ఞానము మరుగై ఉండెను. అది మరుగై ఉంది. ఈ మరుగై ఉన్నది జగదుత్పత్తికి ముందుగానే దేవుడు మన మహిమ నిమిత్తము నియమించెను. ఇప్పుడు ఇక్కడ మరుగు చేసాడంటే ఈ జ్ఞానం. ఈ జ్ఞానము ఈ లోక జ్ఞానము కాదు కానీ దేవుని జ్ఞానము మర్మమై ఉన్నది బోధించుచున్నాము. ఈ జ్ఞానము మరుగై ఉండెను. ఇప్పుడు రోమీయులు రాసిన పత్రిక ఒక కొరింథీయులకి ముందరే ఉంటుంది రోమా. తీయండి అమ్మా. రోమా 16వ అధ్యాయం 25వ వచనము. ఒకే ఒక్క పేజీ తీస్తే రోమా 16 అధ్యాయము 25వ వచనంలో, సమస్తమైన అన్యజనులు విశ్వాసమునకు విధేయులగునట్లు అనాది నుండి రహస్యముగా ఉంచబడిన ఇప్పుడు ప్రత్యక్షపరచబడిన మర్మము జగదుత్పత్తికి ముందుగానే.
చూడండి, సమస్తమైన అన్యజనులకు విశ్వాసమునకు విధి లేనట్లు. చూడండి, ఇది అబ్రహాంకే చెప్పాడు, తెలుసా మీకు? ఆదికాండంలో అబ్రహాముకే గలతీ రాసిన పత్రికలో ఉంటుంది. ఆదికాండంలో అబ్రహాముకి ముందుగా బయలుపరిచాడంట. అబ్రహాం దేవుణ్ణి నమ్మెను, అది నీతిగా ఎంచబడ్డది. ఇప్పుడు పౌలు అంటున్నాడు రోమాపత్రికలో, సమస్తమైన అన్యజనులు అందరూ అంతటా మారు మనసు పొందాలని దేవుడి యొక్క హృదయము. దేవుని హృదయము ఏం చేసిందంటే, ఈ జ్ఞానము మర్మమై ఉన్నట్లుగా బోధించుచున్నాము, ఈ జ్ఞానము మరుగై ఉండెను, మరుగుపరిచాడు. ఇప్పుడు ఇది బయలుకి తెచ్చి చూడండి, అనాది నుండి రహస్యముగా ఉంచబడిన మనుష్యుడు ఇప్పుడు ప్రత్యక్షపరచబడిన మర్మము. ఇది అనాది నుండి రహస్యముగా ఉంచి ఇప్పుడు అంత్యకాలంలో బయటకు తెచ్చి ఇప్పుడు ప్రత్యక్షపరిచింది. ఇది కొరింథీయులు రాసిన పత్రికలో 2వ అధ్యాయము 8-9లో చూస్తే, ఆ కాలంలో ఈ లోకాధికారులకి తెలియతే ఆయన్ని సిలువెయ్యపోదురు. ఇదే పౌలు అంటున్నాడు, ఇది తెలుసుంటే ఆయనకి సిలువేయకపోదురు. ఇప్పుడు తెలిసింది, అందరూ అంతటా మారు మనసు పొందాలని. అన్యజనుల గురించి మనము అన్యజనులకి జీవార్థమైన మారు మనసు ఇచ్చాడు. అన్యజనులు రక్షించబడతారని దేవుడు చెప్తున్నాడు. ఇది మర్మమై ఉంది, ఈ జ్ఞానము మర్మమై ఉందని చెప్తున్నాడు. ఇప్పుడు దాకా పాటలు పాడుకున్నాం, ఆ దేవుణ్ణి ఆరాధించాం. దేవుడు మన చిన్న సంఘానికి దేవుడు ఏం చెప్తున్నాడంటే, అనాది నుండి రహస్యముగా ఉంచబడిన, రోమీయులు రాసిన పత్రిక 16 అధ్యాయం 25 వచనము, ఉంచబడిన ఇప్పుడు ప్రత్యక్షపరచబడిన మర్మము, ఇప్పుడు ప్రత్యక్షపరచబడింది. ఈ మర్మము అన్యజనులకి సువార్త వెళ్ళాలని దేవుడు ఆశపడుతున్నాడు. అన్యజనులందరికీ సువార్త వెళ్తుందంట. అన్యజనులందరికీ సువార్త వెళ్ళి వాళ్ళందరూ కూడా మారు మనసు పొందుతారంట. అయా నాకు రక్షణ కావాలి, నాకు రక్షణ కావాలి, నా రక్షణ కావాలని బహుగా వేదన పడతారంట, గుక్క పెట్టి ఏడుస్తారంట. అలాంటి రోజులు రాబోతున్నాయి. మనుష్య జ్ఞానం ఆధారము చేసుకుంటలేదు, దేవుని ఆత్మ బలాన్ని ఆధారం చేసుకుని ఇక్కడ పౌలు చెప్తున్నాడు. ఆ మర్మము ఏమిటి?
ఆ మర్మము ఇదే చూడండి, సమస్తమైన అన్యజనులు ఇది విశ్వాసమునకు విధేయులవుతారంట. సమస్తమైన అన్యజనులు విశ్వాసానికి విధేయులవుతారంట. ప్రతి కలెక్టరు, ప్రతి ఎంఆర్ఓ, ప్రతి ఎంపీ, ప్రతి మినిస్టరు దేవుడి నామాన్ని మహిమపరుస్తారు, దేవుడి నామాన్ని ఘనపరుస్తారు. అందరూ అంతటా మారు మనసు పొందుతారు. అంతే, దేవుని శక్తి ప్రభావము మనుషులందరి మీద నా ఆత్మని కుమ్మరిస్తానని దేవుడు చెప్పాడు. దేవుడు అద్భుతంగా అద్భుతం చేసి, ఆశ్చర్యకార్యం చేసి మనకి విడుదలిస్తాడు. మన విడుదల ఇచ్చినప్పుడు మనం అందరూ కూడా దేవుని శక్తిని చూస్తాము. చూసి మనము బహుగా సంతోషిస్తాం. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, ఇప్పుడు దాకా మమ్మల్ని జ్ఞాపకం చేసుకున్నారయ్యా. అయ్యా తండ్రి, మీకు స్తోత్రాలు, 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 స్తోత్రాలు. పరిశుద్ధాత్మ దేవా, మీకు స్తోత్రాలు, స్తోత్రాలు. అయ్యా, ఈ మర్మాన్ని బయలుపరిచారు తండ్రి, మీకు స్తోత్రాలు. ఘనత, మహిమ, ప్రభావాలు మీకే చెల్లిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.